Welcome to Mister I. ఇప్పటివరకు ఎంతోమంది అభిమానులు వాళ్ళ అనుభవాలను మనతో షేర్ చేసుకున్నారు ibomma గురించి, వాళ్ళు చేసే తప్పుల గురించి. సో మాకు ఎటువంటి సపోర్ట్ లేకుండానే ఇది ఒక పుకారని వాళ్ళు ఒప్పుకున్నారు. అంతేకాదు, ఇంకా ఈ నిజాన్ని నిర్భయంగా చెప్పడం కోసం ఎంతోమంది ప్రేక్షకులు మన ముందున్నారు. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారని. సో ibomma గురించి మీరు విన్నారు కదా, ibomma ibomma గురించి మీరు విన్నారు కదా.
ఆ! ఆ! అవునవును.
సో ఈ ఐబొమ్మను మీరు సపోర్ట్ చేస్తారా? ఇటు తిరిగి ఎందుకు?
ఆ! సపోర్ట్ చేస్తాం. ఆ! అంటే ఇప్పుడు మాకు ఇప్పుడు బయట థియేటర్‌లో చూడాలన్నా గానీ ఇప్పుడు పైస ఆహ్, ఎ ఎవ్రీ మంత్ ఇప్పుడు రెండు, మూడు మంత్స్ కన్నా ఒక ఏదో ఒక సినిమా రిలీజ్ అయితుంటది కదా!
అటు అవును.
వీళ్ళు ఇట్లా ఫ్రీ ఇస్తారు కాబట్టి మేము వీళ్ళకే సపోర్ట్ చేస్తాం.
సో అంటే ఇప్పుడు మీరు ఫ్రీగా ఇస్తే అంటే ఇంకేదైనా చేసుకుంటారా?
<smacks lips> అంటే అట్లనేం కాదు. ఇప్పుడు బయట ఇప్పుడు థియేటర్‌లో వీళ్ళు ఫీ ఆహ్, ఫీజ్ ఫీజ్ ఎక్కువ ఇస్తున్నారు కదా! ఇప్పుడు థియేటర్ ఆహ్, టికెట్ ప్రైసెస్ ఎక్కువున్నాయి కదా! ఇప్పుడు ఫ ఫర్ ఎగ్జాంపుల్ 'ఓజీ' ఇప్పుడు ఆహ్, స్టార్టింగ్ ఆహ్, స్టార్టింగ్ డేనే four hundred, four fifty, five hundred అట్లుండే కదా! అట్లా మేము ఐబొమ్మకి సపోర్ట్ చేస్తాం.
సో ఇప్పుడు మల్టీప్లెక్స్లకి, డీలక్స్కి, సూపర్ డీలక్స్కి తేడా ఉంటుందా టికెట్?
అది
ఇప్పుడు తేడా ఉంటుంది కదా.
ఆ! అవును.
సో ఇప్పుడు దీంట్లో మీ బడ్జెట్ తగ్గ థియేటర్ ఎంచుకుంటారు కదా.
ఆ! ఎంచుకుంటాం.
సో ఎంచుకున్నప్పుడు మరి ఇంక మీకు నష్టం ఎక్కడ జరుగుతుంది?
అంటే ఇప్పుడు అన్ని థియేటర్‌లో ఇప్పుడు స్టార్టింగ్ ఆహ్, సినిమా రిలీజ్ అయినప్పుడు సేమ్ ప్రైజెస్ ఉంటాయి కదా!
అవును,
ఆ! అప్పుడు బడ్జెటెడ్ అది ఆహ్, డిఫరెన్స్ ఎక్కడుంటది? వేరే ఆ!
అన్ని థియేటర్ సేమ్ ప్రైస్ ఎక్కడ ఉంటుంది సార్? మల్టీప్లెక్స్ ఒకలాగా ఉంటుంది, డీలక్స్, సూపర్ డీలక్స్
ఆ! అహా! అంటే ఆల్‌మోస్ట్ అన్నీ సేమే ఉంటాయి కదా! ఇప్పుడు ఆల్‌మోస్ట్ స్టార్టింగ్ నాలుగు వందల యాభై ఉంటాయి కదా! నాలుగు వందల యాభై, ఐదు వందలు అట్లా ఉంటాయి కదా!
అన్నీ అట్లా ఉండవు.
హ్మ్.
అంటే వాళ్ళు అక్కడ ఉన్న యాంబియన్స్ని బట్టి, వాళ్ళు ఇస్తున్న ఫెసిలిటీస్ని బట్టేసి కాస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు థియేటర్కి.
హ్మ్.
సో మీరు సినిమాని ఇక్కడ థియేటర్లో ఎంజాయ్ చేద్దామని వచ్చారుగా.
అవును. చేద్దామని వచ్చినాం.
సో అండ్ మీ మాటలకి ఇప్పుడు ఉన్న రియాలిటీకి పొంతన కుదరట్లా. అది మాకు ఒకసారి క్లారిటీ చేయండి.
హ్మ్.
ఐబొమ్మను ఎంకరేజ్ చేస్తున్నారు కానీ మీరు థియేటర్కి వచ్చారు కానీ ధైర్యంగా చెప్తున్నారా?
సరే ఉండండి.
పర్లేదు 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 రండి రండి పర్లేదు పర్లేదు ఇప్పుడు మీరు చెప్పలేదు.
ఉండండి.
కానీ అలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళందరిని అడ్డం పెట్టుకొని ఏదైనా యాంటీ సోషల్ యాక్టివిటీ చేసే అవకాశం ఉందా లేదా?
హ్మ్. ఆ!
ఉందా లేదా?
హ్మ్.
సో మీరు వాళ్ళని సపోర్ట్ చేయటం వల్ల ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు పైరసీ కదా, రేపు ఏదైనా చేస్తారు, ఫ్రీగా ఇచ్చేస్తాం అంటారు, మీరు ఓకే అంటారు దాన్ని.
అవును. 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 హ్మ్. అంటే ఓన్ ఈ ఒక ఒక లిమిట్ వరకుంటే ఓకే. లిమిట్ ఎక్సీడ్ అయితే ఇంగా హ్మ్.
అదేంటి సార్ ఇప్పుడు నేను అన్నాడు, ఒక దొంగ పాపం ఒకటి రెండింటిలో పాపం బతకాలి కాబట్టి దొంగతనం చేయాలి, అందరింట్లో వద్దన్నట్టు మీరు చెప్తుంటే.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఒక్క మాటలో చెప్పండి, ఇప్పుడు పైరసీ అనేది అది తప్ప రైటా?
సరే. సరే ఒక ఒక లిమిట్ వరకైతే ఓకే. ఆ లిమిట్ ఎక్సీడ్ అయితే ఇగ
మీరు మళ్ళీ చెప్పట్లా. ఇప్పుడు ibomma లాంటి వెబ్సైట్స్ని మీరు ఎంకరేజ్ అంటే ఒక తప్పుని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేయట్లేదా?
హ్మ్. ఎంకరేజ్ అంటే ఇగ
అంటే మీరే మీరు ఏంటంటే ఐబొమ్మలో ఏదో కొద్దిగా భాగస్వామి ఉన్నట్టు మాట్లాడుతున్నారు. <laughs>
<chuckles> సరే ఇంగ
అది అందుకని
స <clears throat> ఆ!
ఏం లేదు, మీరు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయడానికి బలమైన కారణం ఏంటంటే ఒక ఫ్రీగా ఇస్తున్నారు
ఫ్రీగా ఇస్తున్నారని.
అంతే స్టూడెంట్స్ కూడా ఇక అఫోర్డ్ చేయాలి కదా, అఫోర్డ్ చేయలేరు కదా మనీ.
అంటే నేను ఏంటంటే నెలలో కనీసం ఒక టికెట్కి పెట్టే ఖర్చు కూడా మీరు పెట్టుకునే పరిస్థితిలో ఉన్నారా ibomma మీద ఆధారపడటానికి?
అంటే అట్లని కాదు, ఆ, ఇప్పుడు
మీరు పర్లేదు, ధైర్యంగా చెప్పండి. ibomma వాళ్ళు మీరు ఏం చేయరు మిమ్మల్ని ఏమి.
ఆహా, ఏమి వేయరు కదా, వాళ్ళు ఏమి వేస్తారు కానీ చేస్తారు.
మీ పేరు సార్?
సుధాకర్.
సో సుధాకర్ గారు మన ముందు అన్నారు. సో ఇప్పుడు సుధాకర్ గారు ibomma గురించి ఏమనుకున్నారు మనతో షేర్ చేసుకుంటారు.
ఏ సినిమా?
ibomma sir, ibomma అనే ఒక పైరసీ ఉంటుంది. సో ఇలాంటి పైరసీ వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తారా?
మేము పైరసీ అసలు ఎంకరేజ్ చేయమండి, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు.
అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి.
ఎంతోమంది కష్టపడి సినిమాలు తీస్తారు, వాళ్ళ బతుకు తెరువు. పైరసీ ఎంకరేజ్ చేయొద్దు.
అతను ఏమంటున్నాడంటే మీలాంటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు, నేను ఫ్రీగా ఇవ్వటం వల్ల ఇంట్లో ఉండి చూస్తూ నాకు దేశం మొత్తం సపోర్ట్ ఉన్నారు, అందువల్ల నన్ను ఎవరు ఏం చేయలేరు అంటున్నారు అనమాట.
లేదు లేదు, తప్పండి అది. ఎందుకంటే చాలామంది దాని మీద ఆధారపడ్డారు సినిమా వల్ల. ఎవరో దొంగతనం చేస్తే ఎందుకట్లా, వాళ్ళ జీవితాలు ఏం కావాలా?
అందరితో ఛాలెంజ్ చేస్తున్నారు, మీరు నన్ను పట్టుకోలేరు, అందువల్ల నేను అందరికీ ఫ్రీగా ఇచ్చేసేస్తాను అని చెప్తున్నా.
అటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయొద్దు, లోపల చేసేయాలి వాళ్ళని.
ఓకే,
మీరేమనుకోండి,
సో ఎందుకు మీకు డైరెక్ట్గా ఐబొమ్మకి ఏం చెప్తారు మీరు?
అభిమానం చెప్తున్నాను, అటువంటి దాన్ని ఎంకరేజ్ చేయొద్దు. దాని మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయాలి మీరు. అంతేగాని ఈ ibomma తీసుకుని మీరు పైరసీ చేస్తే వాళ్ళ బ్రతుకులు ఏం కావాలా?
ibomma గురించి మీరేమనుకున్నారు? మీరు ఐబొమ్మను సపోర్ట్ చేస్తారా?
ఐబొమ్మనైతే ఇప్పుడు ఎవ- ఎవరైనా కష్టపడి సినిమా తీస్తారు కదా అన్న, అది వచ్చి అందరు థియేటర్లో చూడాలని అందరు ఆశిస్తారు. అంత కష్టపడి తీసిన తర్వాత థియేటర్కి వచ్చి చూడాలని అందరు ఆశిస్తారు. కానీ అట్లా ఇల్లీగల్గా అవి అట్లా పోస్ట్ చేయడం తప్పు. అలా అని ఎవరైనా ప్రిఫర్ చేసేది సినిమా టాకీస్లోనే చూడాలనుకుంటారు. కానీ అట్లా ఐబొమ్మలో ఇట్లా చేసి లీగల్ కాదు, అది ఇల్లీగల్. సో అట్ అట్లా అని మేము కూడా సపోర్ట్ చేయాలి చేయాలని అనుకోవట్లేదు.
కానీ ibomma ఇప్పుడు ఏం చెప్తున్నాడు రివ్యూలు, మీలాంటి యూత్ మిడిల్ క్లాస్ వాళ్ళందరూ నాకు సోషల్ మీడియాలో సపోర్ట్ చేస్తున్నారు, అందువల్ల నేను దేశవ్యాప్తంగా మీలాంటి వాళ్ళ సపోర్ట్తో నేను ఏమైనా చేయగలను అని పోలీసు వాళ్ళకి, ఇండస్ట్రీ వాళ్ళకి ఒక సవాల్ విసిరాడు. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
దీని.
లేదు, మేము అంటే సపోర్ట్ చెయ్యము. ఎందుకంటే ఇలా వచ్చి బయటకి ఫ్యామిలీతో వచ్చి మూవీ చూడడమే బావుంటది. అట్లా ఇంట్లో కూర్చొని పైరసీ మూవీ చూడడం వల్ల మూవీ ఇండస్ట్రీ వాళ్ళకి ప్రాబ్లమ్ అయితది. ఇంకా మనకు గూడా బయటకొచ్చి ఫ్యామిలీతో వచ్చి మూవీ చూస్తే బావుంటది.
Okay
so, but ticket rates గూడా కొంచెం అఫోర్డబుల్ ఉంటే అందరొచ్చి బయటనే చూస్తారు.
ఓకే ఓకే డెఫినెట్లీ దీని గురించి కూడా మేము డిస్కస్ చేస్తాం మీడియాలో. ఇంకోటి, మీరు ఐబొమ్మకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
Piracy we don't encourage piracy.
అంటే మేము మీ సపోర్ట్తో మేము ముందుకు వచ్చా అంటున్నారు, మీరు ఐబొమ్మకి ఇచ్చేది ఏంటి అసలు? మీరు ఏం వార్నింగ్ ఇవ్వబోతున్నారు ఐబొమ్మకి? అటు చూడు.
ఆహ్, లైక్ వద్దు అట్లా ప ఆహ్, పైరసీ చేయడం అదంతా వద్దు అని చెప్తాం మేము వాళ్ళకి.
ఓకే అండి, thanks for support.
అంతే. వాళ్ళ వాళ్ళ బెనిఫిట్ కోసం అట్లా మూవీ ఆహ్, చాలామంది కష్టపడతారు. కష్టపడి మూవీ తీస్తారు. కానీ వీళ్ళు వాళ్ళ బెనిఫిట్స్ కోసం వాళ్ళ ఆహ్, మనీ కో వాళ్ళకి మనీ కావాల్సొచ్చి వాళ్ళు అలా చేయడం రాంగ్. సో, మేము ఎంకరేజ్ చెయ్యం ibomma.
Okay okay అండి, thanks అండి, thanks for giving this time. Okay, thank you very much. iBomma మీకు తెలుసా అండి?
ఆ! తెలుసు.
సో మీరు ibommaని ఎంకరేజ్ చేస్తారా?
లేదు, అది నిషేధంగానే భావిస్తాం.
ఓకే.
ఎందుకంటే ప్రొడ్యూసర్లు చాలా మటుకైతే నష్టపోతారు. పైరసీలో సినిమా చూడడమే ఎక్కువైపోయింది ఈ రోజులలో. ఆహ్, దాదాపు రెండు, మూడు రోజులలో హెచ్‌డి ప్రింట్ రావడం వల్ల సినిమా థియేటర్‌లకు వెళ్ళి చూడడం మానేశారు. అందుకని నిర్మాతలకు కూడా చాలా నష్టం వస్తుందని నేనైతే భావిస్తున్నాను.
సో ఇప్పుడు దీని ద్వారా ibommaకి ఏం చెప్తున్నారు మీరు?
వీలైనంత వరకు పోలీసులకు ది ఆహ్, చిక్కక ముందే లొంగిపోతే నయమని చెప్తున్నా. ఒకవేళ లో దొరికితే మాత్రం కఠినమైన శిక్షలు తీసుకుంటా అని మన మా పాత ఏ ఏ డీజీపీ ఆనంద్ ఆ సార్ చెప్పాడు. ఆల్రెడీ టూ క్రోర్స్ ఖర్చు చేశామని కూడా చెప్పారు. ముందే లొంగిపోతే ఎందుకైనా మంచిదని నేనైతే వాళ్ళకి ముందుగా సమాచారం ఇస్తున్నట్టు అనిపిస్తుంది.
Thank you sir, thank for your valuable time. తెలుసా మీరు ibomma విన్నారా?
ibomma, అవునవును. Movie movie.
విన్నారా? మీరు ఈ ibomma లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? అంటే పైరసీని మీరు ఎంకరేజ్ చేస్తారా?
ఎం ఎంకరేజ్ చేస్తాం సార్. ఎందుకు చేయం? దాంట్లో మూవీ బాగా వస్తాయి కాబట్టి.
అవునా, మీరు పైరసీని ఎంకరేజ్ చేస్తారు.
అవును, చేస్తాం.
అసలు పైరసీ అంటే ఏంటి?
అదే నాకు అంత ఐడియా లేకపోతే వేరే నాకు చేస్తుంది.
<laughs> అట్లట్లేం లేదు, వాళ్ళు అంటే ప్రొడ్యూసర్స్ వాళ్ళు వీళ్ళు అంటే దొంగతనంగా చేసి సినిమా దాంట్లో వేసేస్తా అంటారు.
అవునవును.
అంటే మీరు సినిమాలో చూసేంత క్లారిటీ దాంట్లో పైరసీలో ఉండదు కదా. అంటే మేబీ అది తెలియదు కాబట్టి మీరు తెలియదని చాలా చక్కగా చక్కగా చెప్పారు మీరు.
అవును, ఉండదు. అవును,
అందువల్ల ఇప్పుడు చెప్పండి, ibomma లాంటి వాళ్ళు మీరు ఎంకరేజ్ చేస్తారా?
చేస్తాము.
అసలు అరే అదే దేనికి? అయ్యయ్యో అది మీరు చెప్పండి, మీరు నిజాయితీగా ఒప్పుకున్నారు చేస్తానని, అది ఎందుకు చేస్తారు?
దాంట్లో ఏదైనా కొద్దిగా తొందరగా చూడడానికి కానీ కొద్దిగా బాగుంటాయి మూవీ కానీ తొందరగా వచ్చేస్తాయి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇలాంటి పైరసీ చూడటం వల్ల ఎంతోమంది నష్టపోతున్నారు, అదన్నా తెలుసా మీకు?
దాని గురించి ఐడియా లేదు.
సో ఐడియా లేదు. సో ఎందుకంటే సినిమా తీసిన ప్రొడ్యూసర్ దగ్గర నుంచి దాని వెనకమాల పనిచేసిన ఎంతోమంది ఎంప్లాయీస్ ఉంటారు, వీళ్ళు కూడా రోడ్డున పడే పరిస్థితి వస్తుంది ఇప్పుడు.
ఓకే. అవును.
ఇంకోటి, థియేటర్లు కూడా అమ్మేసుకొని కళ్యాణ మండపాలు చేస్తున్నారు.
అవును.
ఒక పైరసీ ఇంత భూతం ఇంతమందిని నాశనం చేస్తుంది జీవితాలను. సో ఇది తెలిసినా కూడా మీరు పైరసీ చూస్తారా?
చూడమండి. అలా అలా తెలిసినప్పుడు ఎలా చూస్తాము?
సో ఇంత కొద్ది టైంలో మీకు మీలో వచ్చిన మార్పుకి నిజంగా మా కృతజ్ఞతలండి.
ఓకే.
సో మీరు పైరసీ చూడొద్దు, అలా చూడమని ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. Thank you sir, thank you your valuable time.
చెయ్యమండి. కం compulsory Compulsory. Okay sir.
Okay, మీరు సపోర్ట్ చేస్తారు ibommaని?
లేదండి.
ఓకే, ibomma ఏం చెప్తుందంటే మీలాంటి ఆడియన్స్ కానీ మిడిల్ క్లాస్ వాళ్ళందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు, అందువల్ల నేను పైరసీ చేస్తున్నాను, వాళ్ళ కోసమే చేస్తున్నాను, because of మీరు ఇండైరెక్ట్గా పైరసీని ఎంకరేజ్ చేస్తున్నారని చెప్తున్నాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీరేం చెప్తారు ibommaకి?
లేదండి. పైరసీ ఎవరు ఎంకరేజ్ చేయకూడదు.
అటు చూడండి, అటు చూడండి.
పైరసీ ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. Because వాళ్ళు కోట్లు పెట్టి ఖర్చు పెట్టి మనకి సినిమా ఒక మంచి విజువల్సు, సౌండు ఇవన్నీ మనకిస్తున్నప్పుడు ఆ ఎక్స్‌పీరియన్స్‌ని మనం థియేటర్‌లోనే ఆస్వాదించాలి. అట్‌లీస్ట్ లేదంటే ఓటీటీ యాప్స్ ఉంటాయి గదా! దాని ద్వారా అయినా మనం చూడాలి. అంతేగాని పైరసీని ఎంకరేజ్ చేయకూడదు. థియేటర్స్‌లో ఆహ్, స్క్రీన్‌ని రికార్డ్ చేసి లేదంటే మంచి కెమెరాస్ పెట్టి రికార్డ్ చేసి అది పైరసీ‌గా వదిలితే ఇండస్ట్రీ మొత్తం చాలా దెబ్బతింటుంది. ఇది ఒక్క మన తెలుగు ఇండస్ట్రీనే కాదు, బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అన్ని ఇండస్ట్రీస్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి పైరసీని ఎంకరేజ్ చేయకపోవడమే చాలా మంచిది.
ఉమ్.
ఎందుకంటే మనకు ఆ ఎక్స్ ఎఫెక్ట్, విజువల్స్, ఆ ఎక్స్పీరియన్స్ అనేది థియేటర్లోనే వస్తుంది.
ఉమ్.
అంతేకాని పైరసీలో చూస్తే ఆ ఎఫెక్ట్ రాదు. ఇప్పుడు కాంతారా సినిమా ఉంది, అది చూడాల్సిన సినిమా కంపల్సరీ థియేటర్లోనే చూడాలి.
ఉమ్.
అలానే ఏ విషయమైనా వాళ్ళు ఇచ్చే ప్రొడక్ట్ అనేది మనకి చాలా క్వాలిటీగా ఇద్దామని చెప్పి ట్రై చేస్తున్నారు. లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ టైంని, వాళ్ళ ఇయర్స్ ఇయర్స్ ఖర్చు పెడుతున్నారు. కాబట్టి వాళ్ళ ఎనర్జీని, వాళ్ళ మనీని మనం రెస్పెక్ట్ చేస్తూ మనం పైరసీని ఎంకరేజ్ చేయకపోవడమే చాలా బెటర్. ఈ సొసైటీకి కూడా చాలా మంచిది. ఇప్పుడు దొంగలు ఉన్నారు కదా అని చెప్పేసి దొంగతనం మంచిదే, దొంగతనం చేసి మనం ఎలా అయితే పేదలకు పంచుతాం అనేది ఎంత రాంగో, అలానే పైరసీ చేసి మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్కి, పూర్ వాళ్ళకి మనం సినిమా ఎక్స్పీరియన్స్ని ఇస్తున్నామని చెప్పడం కూడా అంతే రాంగ్ అండి.
ఎస్. అంటే సో చాలా బాగా చెప్పారు. ఇందుకు మీరు ibommaకి ఏం చెప్తారు?
ibomma వాళ్ళని ఇమ్మీడియట్గా వెబ్సైట్ని తీసేయమని చెప్పి కోరుతున్నాను, చాలా హా రెస్పెక్ట్ఫుల్గా. ఎందుకంటే మీరు మంచి కంటెంట్ ఇద్దామని చెప్పి, లేదంటే ప్రేక్షకులకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇద్దామని, లేదంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళకి మనం మనీ మనీ పెట్టకుండానే మనం సినిమా చూద్దాం అనుకునే వాళ్ళందరికీ అది బెస్టే. కానీ పైరసీ, అది పైరసీ కాబట్టి, అది ఇల్లీగల్ కాబట్టి మనం ఎప్పుడూ ఎంకరేజ్ చేయకూడదు అనేది నా పర్సనల్ ఒపీనియన్ అండి.
ఓకే.